வெல்க்கம் டுவீ திரிபுல் நைன் நியூஸ் அண்ண தான அன்னதானம் கோப்பதி எம்எல்ஏ வேமரெடி பிரசாந்தி ரெடி பேதவடிக்கை பெட்டடி அண்ணம் பெட்டால స్వర్గీయ ఎన్టీఆర్ ఆశయ సాధనే అన్న క్యాంటీన్ లో అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించిన మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు పేదల అవసరాలు గుర్తించి పరిపాలన చేసే సమర్థం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందరికీ నమస్కారం ఈ రోజు ఇక్కడ ఈ టౌన్ స్పెట్ లో నడిగిరి బజార్ సెంటర్ లో ఎనిమిదో డివిజన్ లో అన్న క్యాంటీన్ రీఓపెన్ చేయడం అనేది ఎంతో గొప్ప కార్యక్రమం ఇది చాలా మనకి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాలు పెట్టిన ఐదుట్లో మెగా డిఎస్సీ తర్వాత ఇది ఎంతో మంది పేదలకి ఉపయోగపడే ఈ కార్యక్రమం చాలా గొప్ప మహోన్నత కార్యక్రమం కార్యక్రమం ఈ రోజు రాష్ట్రం అంతా మొదలైంది దీనివల్ల ఎంతమంది నిత్యం పేదలు పొద్దున పిపిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనం మూడు పూట్ల వాళ్ళు కడుపు నిండా తినగలరు ఈ కార్యక్రమం ఇంత పవిత్రమైన కార్యక్రమం ఎన్టీఆర్ ఆశయాల్లో నుంచి కొట్టుకొని వచ్చింది ఎలాగైతే మనం రెండు రూపాయలు బియ్యము అన్నా క్యాంటీన్లు ఇవన్నీ ఆ రోజుల్లో గొప్ప ఈ రోజు తిరిగి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల పాలకుడు ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం నిత్యం ప్రజలకి ఏది అవసరమో ఆయన ఆలోచించి గత ప్రభుత్వంలో ఖజానా ఖాళీ చేసినా కూడా ఇటువంటి పథకాల్ని ముందుకు తీసుకెళ్తూ అదేవిధంగా ఎంతో మందికి పేదవాళ్ళకి నిత్యం అన్నదానం అనేది అన్నిట్లోకి గొప్ప దానం ప్రతి మనిషి కడుపు నిండా రోజు ఊంచేయడం కోసమే ఈ కష్టాలన్నీ కాబట్టి దీన్ని తీర్చడం అనేది చాలా గొప్ప విషయం ఇటువంటి మహోత్తర కార్యక్రమాన్ని గత ప్రభుత్వంలో అన్నా పిచ్చగాళ్ళకి వచ్చి ఫోన్ చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి మాట్లాడారు ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి ఈ క్యాంటీన్ ఓపెన్ చేసిన తర్వాత చూసాను ఎంత మంది ఎంత ఆనందంతో ఇక్కడ ఫోన్ చేస్తున్నారు ఈ కాంట్రాక్ట్ అంతా ఇస్కాన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా ఎంతో పవిత్రంగా శుద్ధిగా ఈ భోజనం ఇక్కడ పంపించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఐదు రూపాయలు పూటకి ఐదు రూపాయలు టిఫిన్ కానీ భోజనం కానీ రాత్రి కానీ ఒక మెను ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు సో ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చే నిత్యం ఈ టౌన్ టౌరిస్పేట సెంటర్ చాలా మంది ఊర్ల నుంచి వచ్చి చిరు చిరు వ్యాపారస్తులు నిజర్లేసి లారీ డ్రైవర్లు అయితేనేమి క్లీనర్లు అయితేనేమి ఇలాంటి వాళ్ళకి అందరూ అందుబాటులో ఉంటుంది ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంచి పథకాలతో మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా అట్టడుగు ప్రజలకి ఏమైతే అవసరాలో అవి ముందు మనం తీర్చుకుంటూ వస్తున్నాం మెగా డిఎస్టీ మీరు సంతకం చేశారు ఉద్యోగాలు వస్తున్నాయి అదేవిధంగా మన పెన్షన్లు ఏ రకంగా అయితే చెప్పామో ఆ రకంగా దివ్యాంగులకైతేనేమి మన మామూలు వృద్ధులకైతేనేమి పెన్షన్ స్టార్ట్ చేశారు ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్ పేద ప్రజలకి ఎంత అవసరమో మనకు అందరికీ తెలుసు వాళ్ళ కోసం ప్రజల కోసం పేద ప్రజల కోసం పాటుపడే ప్రజా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కార్యక్రమంలో నన్ను పాల్గొనించిన మంత్రి నారాయణ స్వర్కి చాలా ధన్యవాదాలు తెలుపుకున్నాను ఇంత మంచి కార్యక్రమం నా చాటు ఓపెన్ చేయించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను